జై విశ్వకర్మ జై జై విశ్వకర్మ విశ్వకర్మ జై స్వర్ణకారా జై ఈరోజు విశ్వబ్రాహ్మణులందరం మలబార్ గోల్డ్ గోల్డ్ వారి పరిశ్రమకు వ్యతిరేకంగా పరిశ్రమ స్థాపనకు వ్యతిరేకంగా ఈరోజు ఒక ఉద్యమం తీసుకున్నాము ఎందుకంటే ఇంతకుముందు కార్పొరేట్ షాపులు వచ్చి మా విశ్వబ్రాహ్మణులందరూ ఉపాధి కోల్పోయాం మాకు అక్కడెక్కడ మిగిలింది ఒక చేతి వృత్తి మిగిలింది ఆల్రెడీ ఆభరణాల తయారీకి మేము ఎప్పుడూ దూరం అయ్యాము చేతి వృత్తి మాత్రమే మిగిలింది ఆ చేతి వృత్తి కూడా మమ్మల్ని దూరం చేయడానికి మల్బార్ గోల్డ్ మల్బార్ గోల్డ్ వారు స్వర్ణ ఆభరణాల పరిశ్రమకు పూనుకున్నందుకు దాన్ని పెట్టినందుకు ఇంకా మా పరిస్థితి ఇంకా ఎట్లా అనేది భయంతో బాధతో చేస్తున్న ఆవేదనతో చేస్తున్న కార్యక్రమం ఇది ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి మా చేతి వృత్తిని మాకు తిరిగి అప్పచెప్పాలి ఇచ్చేలా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము మా ఆల్రెడీ మేము వృత్తిని కోల్పోయి భార్య పిల్లలకు కూడా అన్నం పెట్టే పరిస్థితిలో ఉన్నాము మాకు మాకు పనిచేసి ఉపయోగించే పనికి ఉపయోగించే యాసిడ్ మధ్య రోజు అన్నమైంది ఈరోజు స్వర్ణకారుడు ఆత్మహత్య చేసుకున్నట్టు ఫస్ట్ యాసిడ్ తాగి ఆత్మహత్య చేసుకుంటాడు ఎందుకంటే అది ముందరగా అనిపిస్తుంది ఆ బాధ ఆవేదన క్ష క్షణక కాలంలో ఎన్నో కుటుంబాలు ఈరోజు చిన్న ఎన్నో కుటుంబాలు ఈరోజు ఆత్మహత్యలో పాల్పడ్డారు ఈ ఆయన ఆలోచించి గవర్నమెంట్ కానీ ప్రభుత్వం కానీ స్పందించి మా ఉపాధిని మాకు తిరిగి ఇప్పయాలని అలాగే స్వర్ణకారు కుటుంబాలని స్వర్ణకారులే కాకుండా మా విశ్వబ్రహ్మణ కుటుంబాలని అన్ని అందరిని ఆదుకోవాలని కోరుకుంటున్నాము దీనికి తోడు ప్రభుత్వం ఇచ్చే పథకాలలో మాకు శీతకం ఉంది ఎక్కడ కూడా ప్రభుత్వ పథకాలు చి తిరిగి ఇప్పటి వరకు మా విశ్వబ్రాహ్మణులకు వరకు చేరిన పథకం ఏది లేదు ఇప్ ఇప్పుడు కొన్ని పథకాలు ప్రారంభమైనాయి రేవంత్ రెడ్డి గారికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము ప్రభుత్వ పథకాల్లో మాకు మా విశ్వబ్రాహ్మణులకు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల మంది విశ్వబ్రాహ్మాణులు మా వాట మాకు ఖచ్చితంగా తిరిగి ఇవ్వాలని మా ఆ వాటలో మాకు సమాన న్యాయం దక్కాలని కోరుకుంటున్నాము దీనికి తోడు మా వృత్తిదారులకు పెన్షన్ అని ప్రతి ఇంతకుముందు ఎన్నో గవర్నమెంట్లు కానీ ప్రతి ఎలక్షన్లో మాకు పెన్షన్ స్కీమ్ అనేది హామీ ఇవ్వడం జరిగింది ఇంతవరకు ఏ విశ్వ్రాహ్మణుడికి కూడా చేతి వృత్తికి సంబంధించిన పెన్షన్ ఇప్పటికి రాలేదు మాకు పెన్షన్ ఖచ్చితంగా అమలు చేయాలని అలాగే చివరికి మాకు ఒక మిగిలిన ఉపాధి అంటే వృత్తి గోల్డ్ అప్రైజర్ వృత్తి బ్యాంకుల్లో ఆ బ్యాంకుల్లో కూడా సగం మంది విశ్వ సగం వేరే కులాల వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ మా వేరే కులాల వాళ్ళు మా వృత్తులకు ప్రవేశించి మా జీవనం మా జీవితం చిన్న భిన్నమైంది కనీసం అప్రైజర్ వృత్తిలో ఉన్న మా విశ్వబ్రాహ్మణులకు కేటాయించి అక్కడైనా ఒక చిన్న ఉపాధి దొరుకుతుంది మన ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము అలాగే ప్రతి ప్రతి దాంట్లో కానీ మా విశ్వబ్రాహ్మణులకు న్యాయం చేసి చేతివృతులను కాపాడి మా ఆత్మహత్యలకు ప్రేరే ప్రేరేపించకుండా మా ఆత్మహత్య ఆగాలని కృషి చేయాలని ప్రభుత్వాన్ని ఈరోజు మేము వేడుకుంటున్నాము जय विश्वकर्मा जय विश्वकर्मा